అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి యొక్క మే మాసం, మే నెలకి సంబంధించిన మాస ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశిలో ముఖ్యంగా అందరికీ తెలిసిందే, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం, అంటే మొత్తం ఈ తొమ్మిది పాదాలు కలిగినటువంటి వాళ్ళ ధనుసు రాశి. అంటే మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం పూర్తిగా వస్తుంది. ఉత్తరాషాఢలో ఒకటో పాదం వాళ్ళు మాత్రమే ధనురాశి వస్తారు. వీళ్ళకి జనరల్గా మే మాసంలో చాలా పాజిటివ్గానే చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే అసలు సంవత్సరం మొత్తంలోనే వీళ్ళకి ఆదాయం చాలా మెండుగా ఉండి వ్యయం తక్కువ ఉంది, రాజపూజ ఎక్కువ ఉండి అవమానం తక్కువ ఉంది. సో అంటే ఓవరాల్ సంవత్సరమే బాగుంటుందని అనుకున్నప్పుడు మే మాసానికి వచ్చేసరికి జనరల్గా ఏమైందంటే గత ఏప్రిల్ నెలలో ఎప్పుడేంటంటే రవి రాహువులు ఇరవై మూడు నుంచి కుజుడు ప్రతికూలంగా ఉండటం వల్ల చేసేటువంటి పనులపై దృష్టి పెట్టలేకపోవటం కానీ, ఈ యావగేషంతో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఎక్కువ కావడం అనేది లాస్ట్ మంత్లో మనకి గోచారంలో కనిపించినటువంటి లోపాలు. కానీ మే నెలలో ఏంటంటే మనకి పద్నాలుగో తారీఖు వరకు కూడా రవి, తర్వాత ఏంటంటే నెలంతా కూడా కుజరాహువులు ప్రతికూలంగా ఉన్నారు మనకి. ఏంటంటే మూడు పాపగ్రహాలు వచ్చేసి ఏంటంటే కొంచెం వ్యతిరేక లక్షణాలు కలిగి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఏదైనా సరే ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, చేసేటువంటి పనిని బద్దకించి పక్కన పెట్టడం, ఈ చేసేటువంటి ఎక్స్పెండిచర్ కూడా అబ్నార్మల్గా ఏం చేస్తున్నానంటే అన్డిస్క్రిమినేట్గా అంటే ముందుకు ఎక్స్పెండిచర్ చేసేయటం, ఇట్లాంటివన్నీ కొంచెం ప్రకోపించానంటే యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ సెల్ఫ్ కంట్రోల్లో సంయమనం పాటించుకుంటూ కొంచెం క్యాండిడ్నెస్గా ఉండాలి. ఇప్పుడు ఈ అలాగే ఏంటంటే ఈ వ్యవహారికమైన మిత్రుల్లో కూడా ఈ చెడు సలహాలు ఇచ్చేవాళ్ళు, అంటే మనం మిస్గైడ్ చేసేవాళ్ళు, వీళ్ళకి కొంచెం వాటిని మనం గమనించుకొని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. అట్లాగే మీరు ఏమన్నా ఈ ఒప్పందాలు ఉంటాయి కదా, అంటే ఈ అగ్రిమెంట్స్, డీడ్స్, కాంట్రాక్ట్స్ ఇట్లాంటివి వచ్చినప్పుడు కూడా వాటిని కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం ఈ నెలలో ఉంటుంది.
ఇకపోతే ఏంటంటే ఈ విద్యార్థులకు ఎప్పుడూ కూడా ఈ రకమైన ఇప్పుడు కుటుంబ యజమానికి ఏ విధంగా ఇబ్బందికరం ఉందో విద్యార్థుల విషయంలో ఏంటంటే కొద్దిగా సంయమనం పాటిస్తూ డైవర్షన్ అంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ ఎడ్యుకేషన్ మించి పక్కకి డైవర్ట్ అయ్యేటువంటి మనస్సు అవకాశం ఉంది కాబట్టి అవి సెల్ఫ్ కంట్రోల్ చేసుకుని వాటన్నిటికీ దూరంగా కాన్సన్ట్రేషన్ ఎడ్యుకేషన్ మీద పెడితే గ్రోత్ వస్తుంది. అలాగే హెల్త్ విషయంలో కూడా కొంచెం టిపికల్గానే ఉంది. దానికి సంబంధించి హెల్త్కి సంబంధించి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ ఎక్స్పెండిచర్తో పాటు మనకేంటి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇది ఒక పాజిటివ్నెస్. ఈ ఏదైనా సరికి ఈ ఇబ్బందికరమైన వాతావరణంలో కూడా కొంచెం మానసిక అశాంతతగా ఉండటము, కొంచెం క్లమ్జీగా ఉండటము, ఈ కెరియర్లో కానీ వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ కొంచెం ప్రెషరు అంటే కొంచెం ఒడిదుడుకులతో ఉండేటువంటి ఇది ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ఆర్గ్యుమెంట్స్కి తావీయకుండా, డిస్ప్యూట్కి తావివ్వకుండా, మాట పలికే విధానంలో కానీ మాట ఇచ్చే అంటే మనకి అష్యూరెన్స్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం కంట్రోల్డ్గా ఉండి is it need no need అనేది జాగ్రత్తగా ఇది అవసరమా కాదా, ఇది ఎంతవరకు అనేది మనం బేరీజు వేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే వృత్తి వ్యాపారాలలో బాగా మనం ఇబ్బంది పడకుండా అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక విద్యార్థులు ప్రత్యేకంగా స్టూడెంట్ విషయానికి వస్తే ఈ నెల ప్రారంభంలో ఎవరైతే మే నెల మొదటి శ్వాస కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది పద్నాలుగు దాకా కూడా. ఆ తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఈ రవి సంబంధమైనటువంటి సూర్య నమస్కారాల వల్ల కానీ, కుజ సంబంధమైనటువంటి కందులు దానం చేయటం వల్ల కానీ, ఈ రాహుకి మినుములు దానం చేయటం వల్ల కూడా ఈ ఈ ఆ యొక్క ఇబ్బందుల నుంచి మనం బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ ఈ మూడు పరిహారాలు కనుక మనం జాగ్రత్తగా చేసుకున్నట్లయితే ఈ విద్యార్థుల యొక్క జీవితంలో మంచి విజయం సాధించవచ్చు. అంటే ఏంటంటే కుజుడికి కందులోను రాహుకి మినుములు మనం దానం చేసుకున్నట్లయితే పరిహారం అవుతుంది. కాబట్టి విద్యార్థులు వృద్ధిలోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగేంటంటే మీరు ఏం చదివినా సరే దాన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి మనస్సు అప్పుడు సహకరిస్తుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. అంటే మానసిక స్టెబిలిటీ, పరిపక్వత వస్తుంది. అలాగే ఈ విద్యపై ఏంటంటే ఒక రకమైన కమాండ్ ఉంటుంది సరే, ఈ ఈ స్ట్రెంగ్త్ కమాండ్ యొక్క స్ట్రెంగ్త్ బాగా పెరిగి లోపల ఎనలి ఎనలిటికల్గా ఉండేటువంటి ఐడియాలజీ క్రియేట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మనకి తులనాత్మకంగా ఆలోచించటం వల్ల ఒక రకమైనటువంటి మంచి ముందుకు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు చేసేటువంటి ఏ కోర్సులోనో దేనికైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో అందులో ఉత్తీర్ణత సాధించి మీరు దాన్ని అచీవ్ అయ్యే అవకాశం కూడా విద్యార్థులకైతే ఉంది. ఇక ఈ గృహస్థులు వీళ్ళు ఉంటారు కదండి నెలలో, ఈ కుటుంబంలో కొంత అందరి మధ్య ఒక గ్యాప్ వచ్చినట్టుగా, ఒక స్ట్రెంగ్త్ తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఈ ఈ సామరస్యత అంటారు, పరస్పరంగా ఒకళ్ళకొకళ్ళకి మధ్యలో ఉండేటువంటి సామరస్యత తగ్గి ఎవరికి వారే యమునా తీరు అన్నట్టుగా కొంచెం ఎవరి దృక్పథం వారిదైనా అందరూ సమిష్టి కాదా అన్నటువంటి ఆలోచన వచ్చి మనసు కలతపడేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల కుటుంబంలో కొద్దిగా అశాంతి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మాతృ సంబంధంగా మాతృస్థానంలో తల్లి సంబంధంగా అయినటువంటి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటికి మనం ఏంటంటే కొంచెం మానసికంగా కుటుంబ సభ్యులందరినీ దగ్గర చేసుకుని ఆ గ్యాప్ రానియకుండా మనం సంయమనం పాటించుకుని తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఈ రాశి వాళ్ళకి మే మాసంలో ఈ ప్రేమ సంబంధమైనటువంటి విషయాలు కానీ వివాహ సంబంధమైన విషయాల్లో కానీ నెల ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉన్నది. వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీరు అనుకున్న భాగస్వామియే మీకు దక్కేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క మనస్సులో మీ గురించిన ఒక ప్రౌడ్ అంటే ఒక రకమైన వాళ్ళకి గుర్తింపు పొంది, భాగస్వామి దృష్టిలో మీరు గుర్తింపు పొంది వారు మెప్పు పొంది మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే కొద్దిగా ఈ అహంకారంతో కూడిన ఘర్షలు అంటే ప్రైడ్ అండ్ ప్రెజుడిస్ అంటారు కదా, ఈ గర్వము అసూయ వల్ల ఏంటంటే కొద్దిగా మానసికమైనటువంటి గ్యాప్స్ వచ్చినప్పటికీ కూడా దాన్ని సంయమనంతో పాటించి మనం అవసరానికి అనుగుణంగా తగ్గి నడుచుకోవటం వల్ల మనకి అదంతా కూడా అనుకూలవంతమైన పరిస్థితి వస్తుంది. అలాగే మీకు ధన లావాదేవీల్లోకి వచ్చేసి ఏంటంటే కొంచెం హైక్ వచ్చే అంటే ఏంటంటే ఆర్థికంగా కొంచెం కుదుట పడేటువంటి అవకాశం ఉంది.
ఆర్థిక లాభాలు కూడా వస్తాయి. అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంత ఫైనాన్షియల్గా సర్ప్లస్గానే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే మనకి ఛాతీ నొప్పి కానీ లేకపోతే ఏంటంటే ఆడవాళ్ళకైతే మామూలుగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి అట్లాంటివి ఏంటంటే ఏంటంటే కొంచెం సూచన మాత్రంగా ఉన్నప్పుడు ఏంటంటే హృదయ సంబంధమైన ఆవేదనలు కానీ ఇట్లాంటివి ఏంటంటే అవి కొంచెం గమనించుకుంటూ ఉన్నప్పుడు అయితే ఏంటంటే దాన్ని ఒకసారి మీరు చెక్ చేయించుకుని దానికి రెమెడీ చేసుకుంటే సరిపోతుంది కుజ సంబంధంగా. అలాగే ఈ మాసాంతంలో అంటే నెల ఆఖరికి వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తామో ఇటు వ్యాపారంలో కానీ ఇటు ఇతర పెట్టుబడులు పెట్టినప్పుడు అవన్నీ కూడా నెలాఖరు వచ్చేసరికి కలిసి వస్తాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మీరు చేసుకోవాల్సినటువంటి ఈ పరిహారాలు ఈ కుజ సంబంధమైనటువంటిది, రాహు సంబంధమైనటువంటివి పరిహారాలు చేసుకోవడం అనేది అవసరము. తర్వాత కుటుంబ పరంగా కూడా మీరు చేసే పనుల్లో మీకు మాసాంతానికి సరైన ఫలితం వచ్చి అనుకూలంగానే మారుతుంది. స్నేహితులతో మాట పట్టింపులు వచ్చినప్పటికీ కూడా కుటుంబం యొక్క స్పౌస్ యొక్క సహకారంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కనుక అనవసరమైన స్నేహితులను అనవసరమైన సలహాలకి జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. కనుక వృత్తి విషయంలో, విద్యార్థుల విషయంలో ముందుకు వెళ్తారు, ఆర్థికంగా ఎదుగుతారు, కుటుంబ భాగస్వామి యొక్క సహకారంతో ముందుకు వెళతారు. చక్కగా ఈ నెలంతా కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ధన్యవాదాలు.